హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అభాగ్య జనం గొంతుక ఎర్ర జెండా అంటూ చలసాని వెంకటరామారావు విరచిత అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అభాగ్య జనం గొంతుక ఎర్ర జెండా. అసహాయ జనం గొంతుకగా ఎర్ర జెండా. 2024 డిసెంబర్ 26 నాటికి భారత కమ్యూనిస్ట్ పార్టీ 99 ఏళ్లు పూర్తి చేసుకుని శతవసంతంలోకి అడుగిడింది. 1925 డిసెంబర్ 26న స్థాపించబడిన తదాదిగా శైశవ దశ నుంచి భారత స్వాతంత్ర సాధన ఉద్యమంలో చురుకైన పాత్ర వహించింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని అడుగడుగునా ఎదిరించి పోరాడింది. అశేష త్యాగాలు చేసింది. సంపూర్ణ స్వాతంత్ర నినాదాన్ని అహ్మదాబాద్ కాంగ్రెస్ మహాసభల వేదిక నుండి కమ్యూనిస్టులు వినిపించారు. దేశంలో కార్మికులను, రైతులను, మేధావులను మేల్కొల్పి బ్రిటిష్ దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా జాతీయ విముక్తికై సమర శంఖం పూరించింది. రష్యన్ అక్టోబర్ విప్లవ స్ఫూర్తితో భారత గడ్డపై సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ విధానం, నాజీయిజం, ఫ్యాసిజంలను ఎదిరించి చెరసాలలు, ఉరికొయ్యలు లక్ష్యపెట్టక కార్మిక, కర్షక, పీడిత, తాడిత వర్గాల విముక్తికై అలుపెరుగని పోరాటాలు నిర్వహించింది. భారతదేశ సమగ్ర అభివృద్ధి కోసం సాగర గర్భం నుండి సమున్నత హిమ పర్వత శ్రేణుల వరకు ప్రజా శ్రేణులను ఐక్యం చేసి ముందుకు మునుముందుకు నడిపించింది కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం ఒక చారిత్రక సంఘటన. పార్టీ ఆవిర్భావ చరిత్రలో తొలి దశాబ్దాలు ఎంతో విలువైనవి. వివిధ దశల్లో అనేక ఉద్యమాల ప్రభావం, రష్యా విప్లవం, కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్, కొమింటర్న్ ఆ స్ఫూర్తి పార్టీ బలోపేతం కావడానికి తోడ్పడింది. కమ్యూనిస్ట్ పార్టీ స్థాపనకు ముందే దేశంలోని పలు రాష్ట్రాలలో వివిధ కమ్యూనిస్టు గ్రూపులు ఆవిర్భవించాయి. 1920 ప్రాంతానికే దేశంలో సోషలిస్టు కమ్యూనిస్టు భావాలు వ్యాప్తి చెందాయి. రహస్య కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. దీనితో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్టు భావజాలాన్ని మొగ్గలోనే తుంచివెయ్యాలని భావించింది.
రష్యా వెళ్ళి కమ్యూనిస్టు సిద్ధాంతాలను అధ్యయనం చేసి భారతదేశంలో విప్లవోద్యమాన్ని నిర్మించాలని తిరిగి వస్తున్న యువకులను అరెస్టు చేసి పెషావర్ కుట్ర కేసును బనాయించి దీర్ఘకాలిక శిక్షలు విధించారు. ఈ కాలంలో 5 బోల్షెవిక్ కుట్ర కేసులు విధించారు. 1924లో కాన్పూర్ కుట్ర కేసు పేరుతో దేశద్రోహ నేరం బనాయించి Muzaffar Ahmad, Shaukat Usmani, Ghulam Hussaini, SA Dange, Singaravelu Chettiar, Nalini Gupta, MN Roy, RCL Sharma అటువంటి మహానాయకులకు కఠిన శిక్షలు విధించారు. సిపిఐ ఆవిర్భావానికి ముందుగానే ఇంక్విలాబ్ జిందాబాద్, సామ్రాజ్యవాదం నశించాలి ఇటువంటి విప్లవ నినాదాలు ముందుకు వచ్చాయి. దేశమంతా విప్లవ రహస్య కార్యకలాపాలు సాగుతున్నాయి. అనేక చోట్ల విప్లవ పార్టీల శాఖలు నెలకొల్పబడ్డాయి. దేశమంతా 1920లో స్థాపించబడిన తొలి కేంద్ర కార్మిక సంఘం ఏఐటియుసి ప్రభావంతో కార్మిక సమ్మెలు మహోద్ధృతంగా జరిగాయి. 1924, 25 ఆ సంవత్సరాల ప్రాంతంలో ఈ కార్మిక సమ్మెల నేపథ్యంలో దేశం కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేసే సొంత రాజకీయ శక్తి అవసరం గుర్తించి 1925 డిసెంబర్ 26 నుండి 29 డిసెంబర్ వరకు రాజస్థాన్కు చెందిన సత్యభక్త ఆహ్వానం మేరకు దేశంలోని కమ్యూనిస్టు బృందాలన్నీ కలిసి కాన్పూర్లో తొలి మహాసభ జరిపి భారత కమ్యూనిస్టు పార్టీని స్థాపించారు. సుమారు 500 మంది ప్రతినిధులు పాల్గొన్న ఈ మహాసభ దేశంలోని కమ్యూనిస్టు బృందాలన్నింటినీ భారత కమ్యూనిస్టు పార్టీగా ఐక్యం చేసింది. భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపనకు ముందే 1920 అక్టోబర్ 17న 7 సభ్యులతో కూడిన ఒక బృందం Turkestan Republic of Soviet Union రాజధాని తాష్కెంట్లో ఒక సమావేశం జరిపింది. దీనిలో MN Roy, Evelyn Trent Roy, Avani Mukherjee, Rosa Fitingof, Mohammad Ali Shafiq, MPBT Acharya వాళ్ళ సభ్యులు. Evelyn Trent Roy American communist, ఈమె ఎంఎన్ రాయ్ భార్య. రోజా ఫిటింగో రష్యన్ కమ్యూనిస్టు. అవనీ ముఖర్జీని వివాహం చేసుకున్నారు.
భారతీయ భూభాగంపై కమ్యూనిస్టు ఉద్యమం రూపుదిద్దుకోకముందే వీరు తాష్కెంట్లో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారు. కానీ దీనికి ఒక కార్యక్రమం కానీ నిబంధనావళి కానీ లేదు, సభ్యత్వం లేదు. భారత భూమిపై ఎటువంటి రాజకీయ కార్యకలాపాలు నిర్వహించలేదు. అందువల్ల ఈ పార్టీకి అంత ప్రాధాన్యత లేదు. దీనికి ఎటువంటి నిర్మాణ స్వరూపం ఏర్పడలేదు. ఇది కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ కొమింటర్న్ గుర్తింపుకు సైతం నోచుకోలేదు. 1964 భారత కమ్యూనిస్ట్ పార్టీ చీలికకు ముందు ఉన్న ఐక్య కమ్యూనిస్ట్ పార్టీ నియమించిన ఒక కమిటీ, ఏకే గోపాలన్ కూడా ఒక సభ్యులందులో. వారు సైతం 1925 డిసెంబర్ 26 సిపిఐ వ్యవస్థాపక దినంగా గుర్తించింది. తాష్కెంట్ కమ్యూనిస్ట్ పార్టీని తిరస్కరించింది. బొంబాయిలోని ఎస్ఏ డాంగే నేతృత్వంలోని కమ్యూనిస్టు బృందం 1925 కమ్యూనిస్టు పార్టీతో కలిసి పనిచేసింది. SV Ghate, KM Joglekar, RS నింబ్కర్లు ఈ బృందంలో ఉన్నారు. వీరు సోషలిస్ట్ అనే పత్రికను నిర్వహించారు. కోల్కతాలో ముజఫర్ అహ్మద్ ఓ కమ్యూనిస్టు బృందానికి నాయకత్వం వహించారు. ప్రముఖ కవి ఖాజీ నజ్రుల్ ఇస్లాం ఈ బృందంలో ఉన్నారు. గణవాణి పత్రిక ఆ రోజుల్లో నడిపారు. మద్రాసు నుండి సింగారవేలు చెట్టియార్ బృందం లేబర్ కిసాన్ గెజిట్ అనే పత్రికను తీసుకువచ్చారు. మాస్కోలోని కష్టజీవుల విశ్వవిద్యాలయంలో శిక్షణ పొందిన అమీర్ హైదర్ ఖాన్ దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి కృషి చేశారు. వీరికి తోడు కాన్పూర్, కరాచీల్లో కమ్యూనిస్టు బృందాలు ఏర్పడ్డాయి. వీరందరికీ ఎంఎన్ రాయ్తో సంబంధాలు ఉన్నప్పటికీ వీరు 1925 డిసెంబర్ 26న ఏర్పడిన భారత కమ్యూనిస్ట్ పార్టీలోనే భాగస్వాములయ్యారు. సింగారవేలు అధ్యక్షునిగా, ఎస్వి ఘాటే ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. బొంబాయి కేంద్రంగా పార్టీ కేంద్ర కార్యాలయం నిర్వహించారు. 1920 నాటి తాష్కెంట్ కమ్యూనిస్ట్ పార్టీ అస్తిత్వంలో ఉండి ఉంటే 1925లో మరో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించవలసిన అవసరం లేదు కదా. కానీ 1964లో సిపిఐ నుండి చీలిన సిపిఐఎం వితండవాదనతో 1920 తాష్కెంట్లో ఏర్పడిందే భారత కమ్యూనిస్ట్ పార్టీగా గుర్తిస్తున్నది. అసలు భారత భూభాగంలో అస్తిత్వంలో లేని విదేశీయులతో కూడిన ఒక కమ్యూనిస్టు గ్రూపును భారత కమ్యూనిస్ట్ పార్టీగా పరిగణించటం చరిత్రను వక్రీకరించటమే అవుతుంది. 1920 నుంచి 1925 సంవత్సరాల మధ్యకాలంలో ఎంఎన్ రాయ్ అసలు భారతదేశంలోకి రాలేదు. విదేశాల్లోనే తన కార్యకలాపాలు సాగించారు. భారతదేశంలో సిపిఐ స్థాపనకు ముందే 1925 సెప్టెంబర్ 27న రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అదే ఆర్ఎస్ఎస్ స్థాపించబడింది. ఆర్ఎస్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీలు రెండు సైద్ధాంతికంగా భిన్నమైనవి. ఆర్ఎస్ఎస్ హిందూ జాతీయవాదం పేరుతో మత కలహాలను ప్రోత్సహించింది. హిందూ ముస్లిం ఐక్యతకు విఘాతం కల్పించి దేశ విభజన సందర్భంగా తీవ్ర మత ఉద్రిక్తతలు సృష్టించింది. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం ఆజ్యం పోసింది. ఈ దశలో కమ్యూనిస్ట్ పార్టీ మత సామరస్యతకు కట్టుబడి పనిచేసింది. దేశానికి సంపూర్ణ స్వాతంత్రం, వయోజన ఓటింగ్ హక్కు, భూస్వామ్య విధానం రద్దు ఇటువంటి ప్రధాన డిమాండ్లతో ప్రజా పోరాటాలను నిర్వహించింది. కార్మిక సంఘాలలో విశేషమైన కృషి చేసింది. కమ్యూనిస్ట్ పార్టీలో సమరశీలత పెరిగేందుకు కార్మిక సంఘాల నిర్మాణం తోడ్పడింది. కమ్యూనిస్టుల అవిశ్రాంత కృషి ద్వారా 1928లో కార్మిక వర్గ పోరాటాలు పెద్ద ఎత్తున జరిగాయి. ఈ పోరాట వెల్లువ క్రమంగా దేశ స్వాతంత్రం సాధించే వరకు కొనసాగింది. అనేక కార్మిక చట్టాల సాధనకు ఈ ఉద్యమాలు ఉపకరించాయి. కార్మిక సంఘాలతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ, విద్యార్థి సంఘం, ఏఐఎస్ఎఫ్, రైతు సంఘం, అఖిల భారత కిసాన్ సభ, అభ్యుదయ రచయితల సంఘం, ప్రజానాట్య మండలి అదే ఇప్టా వాటిని స్థాపించింది. వివిధ వర్గాల సమస్యలపై పార్టీ ప్రతిస్పందించింది. ఆ తర్వాత కాలంలో వ్యవసాయ కార్మిక సంఘం, BKMU, మహిళా సంఘం, SFIW, బాల సంఘాలను నిర్మించడం ద్వారా ప్రజా జీవితంలో ఒక భాగంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. భారత స్వాతంత్రోద్యమంలో భాగంగా పనిచేసిన విప్లవకారులు అనేక మంది సైద్ధాంతికంగా సోషలిస్టు, కమ్యూనిస్టు భావాల వైపు మొగ్గారు. భగత్ సింగ్ తదితరులు తమకు తాముగా కమ్యూనిస్టులుగా భావించుకున్నారు. పంజాబ్కు చెందిన గదరు వీరులు, బెంగాల్ విప్లవకారులు, బొంబాయి మద్రాస్ ప్రెసిడెన్సీల్లోని సమరశీల కార్మిక వర్గ పోరాట యోధులు, ఆంధ్ర కేరళ రాష్ట్రాల్లోని అతివాద కాంగ్రెస్ శ్రేణులు అనేక మంది యోధానుయోధులు, మెరికల్ లాంటి నాయకులు కమ్యూనిస్ట్ పార్టీలో చేరి జీవితాంతం సమాజ పరివర్తనకు తపించి పనిచేశారు. దీనితో భారత కమ్యూనిస్ట్ పార్టీ సోషలిస్టు భావనతో ఒక అతివాద సంస్థగా, శ్రామిక వర్గ విప్లవ పదగామిగా ఆవిర్భవించింది. 1922 నుంచి 1941 సంవత్సరం ఆ సంవత్సరాల మధ్య వందల మంది కమ్యూనిస్టులు, విప్లవకారులు అండమాన్ జైల్లో అత్యంత అమానుషమైన ఘోరమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు. వీరిలో చాలామంది కమ్యూనిస్టులుగా మారారు. చిట్టగాంగ్ ఆయుధాగార దోపిడీలో పాల్గొన్న ప్రముఖులు సైతం కమ్యూనిస్టులుగా జైలు నుండి బయటికి వచ్చారు.
ఈ ఉద్యమంలో పాల్గొన్న వీరవనితలు స్నేహలత వడ్డేదార్ ప్రాణత్యాగం చేయగా, కల్పనాదత్, కమలా చటర్జీలు దీర్ఘకాల జైలు జీవితం అనుభవించి కమ్యూనిస్ట్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. కమ్యూనిస్ట్ పార్టీ ఎదుగుదలను సహించలేని బ్రిటిష్ పాలకులు లాహోర్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసులు మొదలగు వాటి ద్వారా భారతదేశంలో కమ్యూనిస్టు తొలి ఉద్యమాన్ని అణచివేయాలని తీవ్ర ప్రయత్నాలు చేసింది. 1933 నవంబర్ వరకు కమ్యూనిస్టులు కుట్రల కేసులకు శిక్షలను అనుభవించారు. వెనుక ఆ తరాలు కమ్యూనిస్టు నాయకులు, విప్లవకారులు సాగించిన తీవ్ర పోరాటాల నేపథ్యంలో ఒక కొత్త తరం కమ్యూనిస్టు నాయకత్వం ఎదిగి వచ్చింది. వివిధ రాష్ట్రాల్లో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణానికి ఈ నాయకులు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. మీరట్ కుట్ర కేసు శిక్షలు అనుభవించిన నాయకులు విడుదలైన తర్వాత ప్రభుత్వం 1934లో కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించింది. అయినా రహస్యంగా కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ పేరుతో కమ్యూనిస్టులు పనిచేశారు. భారతదేశంలో కమ్యూనిస్ట్ తొలి నుండి మతతత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. 1925లోనే కమ్యూనిస్టులు ఎవరూ మత సంస్థల్లో చేరడానికి, పనిచేయటానికి వీలు లేదు అని షరతు విధించింది. నేటికి ఈ విధానానికి కమ్యూనిస్ట్ పార్టీ కట్టుబడి ఉంది. కుల వ్యవస్థను, క్రూరమైన వివక్షకు వ్యతిరేకంగా సామాజిక సమానత్వం కావాలని కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. కుల నిర్మూలన జరగాలని కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పోరాడింది. నేటికి లాల్ నీల్ ఐక్యత ద్వారా కుల నిర్మూలన సాధ్యమని కమ్యూనిస్ట్ పార్టీ విశ్వసిస్తున్నది. దళితులకు సమాన హక్కుల సాధనకు స్వాతంత్రానికి ముందు వెనుక కమ్యూనిస్టులు ఎన్నో త్యాగాలు చేశారు. భౌతిక దాడులకు సైతం అనేకసార్లు గురైనారు. దేవాలయాలలో దళితుల ప్రవేశం కోసం కేరళ, తమిళనాడు, ఆంధ్ర, మహారాష్ట్ర ప్రాంతాల్లో కమ్యూనిస్టులు కృషి చేశారు. దళితులకు పాఠశాలలు, దేవాలయాలు, బావులు, చెరువులపై హక్కుల కోసం, శ్మశాన వాటికల కోసం కమ్యూనిస్టులు పోరాడారు. కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో అనేక ఉద్యమాలు జరిగాయి. బీహార్లో బకప్త్ ఉద్యమం, పంజాబ్ కౌలు తగ్గింపు ఉద్యమం, భూ యాజమాన్య హక్కు కోసం కేరళ, ఉత్తరప్రదేశ్, ఆంధ్రాలలో అనేక రైతాంగ ఉద్యమాలు జరిగాయి. 1946 నుంచి 1957 సంవత్సరాల మధ్య తెలంగాణ ప్రజా సాయుధ తిరుగుబాటు చరిత్ర ప్రసిద్ధం. 4000 మంది కమ్యూనిస్టు వీరయోధులు ప్రాణత్యాగం చేశారు. భూస్వామ్య వ్యవస్థ రద్దు కొరకు నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి రజాకారు సైన్యాలపై కమ్యూనిస్టులు వీరోచితంగా పోరాడారు. తెబాగా రైతు ఉద్యమం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో వీరోచితంగా జరిగింది. 1946లో కేరళలో జరిగిన పున్నప్రా వాయిలార్ పోరాటం చరిత్రలో మరువరానిది. కొబ్బరి నార కార్మికులు, వ్యవసాయ కార్మికులు, మత్స్య కార్మికులు, ఇతరులు సంప్రదాయ ఈటెలు, కత్తులతో పోలీసు తుపాకులను ఎదిరించి పోరాడారు. 1000 మంది కమ్యూనిస్టులు, మిలిటెంట్లు మరణించారు. త్రిపుర గిరిజన పోరాటం రాజును, బ్రిటిష్ వారిని ఎదిరించి జరిగిన పోరాటం. మహారాష్ట్రలోనే థానే జిల్లాలో వర్లీ ఆదివాసుల తిరుగుబాటు. అది 1945 నుంచి 1947 సంవత్సరాల మధ్య బానిస దోపిడీకి, వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా సాగింది. 15 గంటల పాటు పోలీసు కాల్పులను ఎదిరించి గిరిజనులు పోరాడారు. అనేక మంది మరణించారు. అస్సాంలోని సుర్మాలోయలోని కచార్ నుండి సిల్హెట్ జిల్లా వరకు 1936, 1948 సంవత్సరాల వరకు భూమి హక్కుల కోసం జరిగిన పోరాటంలో కమ్యూనిస్టులు రైతుల పక్షాన పోరాటం చేశారు. షిల్లాంగ్ కౌలు రైతుల పోరాటం, 1946 బొంబాయి నావికుల తిరుగుబాటు, 1942 క్విట్ ఇండియా ఉద్యమం కమ్యూనిస్టుల త్యాగ నిరతికి నిదర్శనం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక పక్కన కమ్యూనిస్టులు వీరోచిత పోరాటాలు చేస్తుంటే మరో పక్క మతతత్వవాదులు, ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ, ముస్లిం లీగులు ప్రజల్లో భయంకరమైన మత ఘర్షణలను రెచ్చగొట్టాయి. దేశంలో రక్తపాతాన్ని సృష్టించాయి. చివరకు మతతత్వం దేశ స్వాతంత్రం కోసం అహింసా సత్యాగ్రహ సిద్ధాంతం ద్వారా పోరాడిన మహాత్మా గాంధీని 1948 జనవరి 30న హిందూ మతోన్మాదులు కాల్చి చంపారు. భారతదేశ కమ్యూనిస్టులు ప్రారంభం నుండి దేశ చరిత్రను రక్తాక్షరాలతో లిఖించారు. దోపిడీ పీడన లేని నూతన సామాజిక వ్యవస్థ సోషలిజం దాని నిర్మాణానికి నిరంతరం కృషి చేశారు. స్వాతంత్రానంతరం దున్నేవాడికే భూమి, అందరికీ చదువు, అందరికీ ఉద్యోగం, ఉపాధి, అందరికీ ఆరోగ్యం, ఉత్పత్తి సాధనాల సామాజీకరణ, ప్రభుత్వ రంగ పరిరక్షణ, బ్యాంకుల జాతీయకరణ, భూ సంస్కరణలు, కార్మిక హక్కులు, మహిళా సాధికారత, నిరుద్యోగ సమస్య పరిష్కారం, శాస్త్రీయ విద్య, నిరక్షరాస్యత నిర్మూలన అటువంటి అంశాలతో సుదీర్ఘ పోరాటాలు నిర్వహించింది. పాలకుల నిరంకుశ ధోరణులను అడుగడుగునా ప్రతిఘటించింది. చట్టసభల లోపల బయట దేశ సమగ్ర అభివృద్ధికి ప్రణాళికాబద్ధ ఆర్థిక విధానాల కొరకు పోరాడింది. నేడు భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవసంతంలోకి అడుగిడుతున్నది. ఇప్పుడు దోపిడీ లేని శ్రమజీవుల రాజ్యం, సోషలిస్టు సమాజ నిర్మాణం వాటి లక్ష్యంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ మరో ప్రస్థానం ప్రారంభించింది. నవభారత నిర్మాణంలో మార్క్స్, ఎంగెల్స్, లెనిన్ ఆ త్రయం చూపిన బాటలో పయనించాలి. అసహాయ జనం గొంతుకగా ఎర్రజెండా శతవసంతాల వెలుగుల ప్రస్థానం సాగించాలి అంటూ చలసాని వెంకటరామారావు వీరు విరచిత ఈ అంశం. వీరు సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులుగా ఈ అంశాన్ని అందజేసిన మీదట అభాగ్య జనం గొంతుక ఎర్రజెండా అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.